హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. Varalakshmi వ్రత పూజకైతే ముందు రోజు నుంచే సాయంకాలం నుంచే నా పనుల హడావిడి జరిగిందండి. ఎందుకంటే గురువారం సాయంకాలం నేను అన్నీ అరేంజ్ చేసుకుంటాను. మార్నింగ్ నేను చీకట్లోనే లేస్తాను. సో అన్నీ పొద్దున్న అంటే కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. సో అందుకని ఒక రోజు ముందే నా పనులన్నీ స్టార్ట్ చేస్తానండి. ఆల్రెడీ ఇంకా అన్ని దీపాలకు అన్నీ తీసేసుకొని ఏమేమి పెడతానో దేవుడి దగ్గర అన్నీ తీసేసుకున్నానండి. తీసేసుకొని ఇలాగ ముందుగా అయితే గజలక్ష్మి దీపానికి బొట్టు పెట్టేస్తానండి. ప్రతి శుక్రవారము కూడా వెలిగిస్తానండి గజలక్ష్మి దీపం వచ్చేసి. ఆ పండగనే అయితే అని ఏం లేదండి, కామాక్షి దీపము లేదా గజలక్ష్మి దీపము నార్మల్ శుక్రవారాలు కూడా పౌర్ణానికి కూడా నేను వెలిగిస్తుంటానండి. ఇంకా అన్ని నార్మల్ దీపాలన్నీ అన్నీ క్లీన్ చేసుకొని నీట్గా అన్నీ చేసేసుకొని పెట్టేసుకున్నానండి. రూపేరీతో అంతా క్లీన్ చేసుకున్నాను. ఇది వచ్చేసి అఖండ దీపం అండి. ఇది చూసేకి ఇలా చిన్నగా ఉంది కానీ దీపం అయితే ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి సన్నగా ఒత్తి వేసి పెడితే అసలు వన్ డే అంతా ఉంటుందండి. అసలు ఎక్కువ కూడా కాలదండి నెయ్యి కానీ నూనె కానీ. ఇంక ఇలాగ బ్లౌజ్ పీసులు, కొబ్బరికాయ, పండ్లు, శారీస్, ఇంకా అన్నీ నెయ్యి, అలాగే పంచహారతి అన్నీ వేసేసినానండి. ఈవినింగే, గురువారం ఈవినింగ్ అన్ని అరేంజ్మెంట్స్ అయితే అయిపోయినాయండి. మార్నింగ్ చీకట్లో లేస్తే చాలా ఇబ్బంది అవుతుందండి అసలు. ఇంకా ఎంత హడావిడి అంటే అంత హడావిడిగా ఉంటుంది. హడావిడిలో కూడా పూజ చేయడం అంటే కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో అందుకని ముందుగానే నిదానంగా పనులన్నీ చేసుకుంటే పూజ కూడా మనం మనశ్శాంతిగా చేసుకోవచ్చండి. లేకుంటే తొందర తొందరగానే అనుకున్నట్లా ఉంటుంది. ఇలాగ గడపలకు కూడా అన్నీ అంతా పసుపు పట్టించి గురువారం సాయంకాలమే బొట్లు పెట్టేస్తున్నానండి. నార్మల్గా కూడా నేను గురువారం సాయంకాలం బొట్లు పెడతానండి. ప్రతి గురువారం అయితే నేను గడపలకంతా పసుపు రాసేసి బొట్లు అయితే కంపల్సరీగా పెడతాను. అలాగే తులసి కోట క్లీన్ చేస్తాను. శుక్రవారం అంతా క్లీన్ చేయకూడదు కదా, సో అందుకని గురువారం సాయంకాలమే పెట్టేస్తానండి. అన్నీ శుభ్రం చేసేసుకుంటాను. పసుపు బొట్లు, కుంకుమ బొట్లు, ఇంకా నార్మల్గా మనం ఎలాగ గడపలకు పట్టిస్తామో అలా గడపలకు పట్టించేసినానండి. చీకట్లు అయితే లేసేసినాను, 4 అయింది. ఎక్కువ బయట జనాలు కూడా తిరగట్లేదండి. ముందు రోజు నైట్ అంతా శుభ్రం చేసేసుకున్నాను, కిచెన్ అంతా శుభ్రం చేసేసుకున్నానండి. ఇంకా మనం నైట్ తిన్న గిన్నెలు అన్నీ కూడా క్లీన్ చేసేసినానండి. ఇంకా డస్ట్బిన్ ఇంకా అంతా ఏది పెట్టుకోనండి. మార్నింగ్ మనం లేవగానే ప్రసాదం చేసుకొని కానీ అన్నీ రెడీగా చేసి పెట్టేసుకున్నాను. ప్రసాదం కూడా చేసేస్తున్నాను. నేను ఇలాగ రాగి పాత్రలోనే చేస్తానండి. ఎక్కువ శ్రేష్టం కదండి అమ్మవారికి, రాగి కానీ ఇత్తడి కానీ యూస్ చేసి ఎక్కువ ఇదే యూస్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే కలశం పెట్టేసుకున్నానండి. కొబ్బరికాయ అన్నీ అరేంజ్ చేసేసుకున్నాను.
4కు లేస్తే కూడా ఇంకా మనం స్నానము అదంతా అయ్యేసరికి కూడా 5:30 అయిందండి. 1.5 అవర్ అయితే పట్టింది పూజ అంతా అరేంజ్ చేసుకొనిక. బ్లౌజ్ పీసెస్ కూడా ఇంకా అన్నీ మనము కలశానికి ఎలా చేస్తామో అలా చేసేస్తున్నాను. ఎక్కువ రెడ్ కానీ పింక్ కానీ ఎల్లో కానీ యూస్ చేయమంటారండి కలశానికి. గ్రీన్ కంటే ఇవి కలర్స్ ఇవి ఎక్కువ యూస్ చేయాలంటండి, రీసెంట్గా విన్నాను. సో అందుకని నేను ఎక్కువ రెడ్, పింక్, ఎల్లో అలాగ బ్లౌజెస్ తెస్తుంటాను కలశం మీదకైతే. గ్రీన్ యూస్ చేయొద్దండి అంటారు, కానీ గ్రీన్ కూడా మంచిదే, కానీ గ్రీన్ అయితే వద్దంటారండి. అందుకని నేను ఎక్కువ ఈ కలర్సే యూస్ చేస్తాను. ఇంకా అలాగే మనం ఏదో ఒకటి బంగారు నగ వేయాలి కదండి కలశం పెట్టాక, తప్పకుండా అయితే వేస్తాను. ఇంకా ఇది నా సెంటిమెంట్ అండి, ఎప్పుడు కలశానికి వేసినా ఇదండి యూస్ చేస్తాను ఎక్కువగా. దీపాలు కూడా అన్నీ పెట్టేసినానండి. ఇంకా కలశానికి ఫ్లవర్స్తో ఇంకా డెకరేట్ చేయడం ఒకటి ఉంది. ఇంకెంత పూలతో అంతా డెకరేట్ చేసేసినాను. అలాగే మనకి తామర పూలు కూడా దొరికాయండి. ముందు రోజు రేపు వరలక్ష్మి పూజ అనగా ఇంకా గురువారం మళ్ళీ మార్కెట్కి వెళ్ళానండి, ఫ్లవర్ మార్కెట్కి. తామర పూలు అయితే దొరికినాయి, 100కి 2 అంటండి. ఎలాగా అనుకుంటున్నాను, ఎందుకు అనుకోకుండా ఫ్లవర్ మార్కెట్కి వెళ్ళాల్సి వచ్చింది. సో అందుకని మన నాకు తామర పూలు కూడా దొరికాయి. ఇంకా పళ్ళెంలో అన్ని చీర, బ్లౌజ్ పీసు ఇంకా అన్నీ పెట్టేసినానండి. మా జానపాప ఫ్రాక్ కూడా పెట్టేశాను. ఇంకా ఇలాగైతే అన్నీ అరేంజ్ చేసినాను. ప్రసాదం కూడా అయిపోయింది. ప్రసాదం కూడా లోపలికి తీసుకెళ్తున్నానండి. ఇంకా దేవుడి వాకిలికి అంతా పూలంతా కట్టేస్తున్నాను. ఇంకా పండగ అంటేనే మనకు హడావిడి కదండి. మనకి బంతిపూల తోరణం లేనిది అసలు పండగనే మనకి కళగా ఉండదు అసలు ఇల్లు. బంతిపూలు అయితే యూస్ చేస్తానండి ఎక్కువగా. ఇంక ఇలాగ మామిడాకులు, ఇంకా మామిడాకుల తోరణం అయితే ఏం కట్టానండి. ఇలాగ బంతిపూలు మాల వేసేసి అటు ఇటు మామిడి కొమ్మలు అయితే పెట్టేస్తాను. ప్రతి వాకిలికి అలాగే చేసేస్తానండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా పూజ స్టార్ట్ చేస్తానండి. అంత అరేంజ్మెంట్స్ అయితే అన్నీ అయిపోయినాయండి. ఇది వచ్చేసి వుడ్డీస్ అండి, అగరబత్తీసు. చూసాక మనము కాకరపుల్ల ఉంటుంది కదండి, ఆ సైజు ఉంటుంది. మంచి స్మెల్ వస్తుందండి అసలు. ఎవరైనా తెచ్చుకోవాలనుకుంటే ఆ వుడీస్ అగరబత్తీలు తెచ్చుకోండి. పూజ అయితే ఇలాగ అయిపోయిందండి. ఇంకా త్వరగా పూజ కూడా చేసేసుకున్నాను. ఇంకా బొడి బియ్యం పూస్తున్నానండి. నేను పూజ అవ్వంగానే లక్ష్మీ టెంపుల్కి అయితే వెళ్తానండి. మా ఇంటి దగ్గరలోనే ఉంది వెంకటేశ్వర స్వామి లక్ష్మీ టెంపుల్. ప్రతి ఇయర్ ఇలాగ ఒడి బియ్యం పోసేసి అమ్మవారికి బ్లౌజు, అలాగే శారీ అన్నీ తీసుకొని వడిబియ్యం తీసుకొని వెళ్తా అండి. ఫస్ట్ అమ్మవారికి మనము పసుపు కుంకుమ ఇచ్చినట్లు వాళ్ళ అవుతాం కదండి. అందుకని ఫస్ట్ అమ్మకి ఇస్తానండి. నేను ప్రతి ఇయర్ ఇలాగా లక్ష్మీదేవికి ఒడిబియ్యం పోసి పసుపు కుంకుమ అయితే ఇచ్చేస్తాను. ఇంకా ఈలోపు మా కోడలు కూడా లేచి వచ్చిందండి. తను కూడా ఇంకా అమ్మవారికి ఒడిబియ్యం పోయి అంటే పోసేసింది. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తానండి. టెంపుల్కి అయితే తప్పకుండా వెళ్తాను, లక్ష్మీ టెంపుల్కి. ఇంకా ముందు సంతోష్ మాత టెంపుల్కి వెళ్ళేదాన్ని ఈవినింగ్ టైంలో. ఇంకా కొద్దిగా అది పాత టౌన్ ఏరియాలో ఉంటుంది కదండి. కరోనా అప్పటి నుంచి తగ్గించేసినాను. ఇంక ఇక్కడ ఇంటికి దగ్గరలో లక్ష్మీ టెంపుల్ ఉంది కదా అని ఇక్కడికి వెళ్తానండి. మనకి ఫస్ట్ అమ్మవారికి అందజేయాలి పసుపు కుంకుమ అని ఫస్ట్ ఒడిబియ్యం తీసుకొని అమ్మవారికి అయితే ఇచ్చేసి వస్తాను. పూజ అంత అయ్యేసరికి 6:30 అయిందండి. అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని కూడా ముందు రోజు, ఇంకా లేదంటే హడావిడి అయిపోతుంది. ఇలా చేసుకుంటే మనము పూజ కూడా నిదానంగా మనశ్శాంతిగా చేసుకోవచ్చండి. ముందు రోజు అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుంటే ఇంకా ఒడిబియ్యం అయితే కట్టేస్తాను. టెంపుల్కి అయితే వెళ్తున్నానండి. ఇంకా బయటకు వచ్చి చూసేసరికి తెల్లగా అయిపోయింది. ఇంకా మా హెల్పర్స్ తోరణాలు వేసేసినారు. ఇంకా నేను లోపల చేస్తుంటే వాళ్ళంతా పాపం బయట అంతా చక్కగా నీళ్ళు చల్లి ముగ్గులేసి చక్కగా ఇంటిని అయితే బాగా అరేంజ్ చేసినారండి మా హెల్పర్స్. పిల్లలు ఇద్దరు చాలా మంచి పిల్లలండి, చాలా బాగా హెల్ప్ చేస్తారు నాకు. పూజలు, పండగలు, వ్రతాలు ఏదన్నా ఇబ్బంది అన్నా కూడా చాలా బాగా హెల్ప్ చేస్తారండి. ఇలాగ వాళ్ళే ముగ్గులు పెట్టేసినారు. నేను ఏమి చెప్పనండి, ఇంకా వెయ్యండి అమ్మా అంటే వాళ్ళే వేసేస్తారండి. చక్కగా వేశారు ముగ్గులు కూడా, అసలు చూసేకి నాకే ముచ్చటగా అనిపించిందండి. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసినానండి. లక్ష్మీ అమ్మవారికి టెంపుల్ వడిబియ్యం కూడా ఇచ్చేసినాను. అమ్మవారి దర్శనం చేసుకున్నాను. ఇంటికి వచ్చేసినాను. ఇంకా ఇలాగ పులిహార చేసేసినానండి, టెంపుల్ స్టైల్ పులిహార. ఇది కూడా వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసినానండి. టెంపుల్ స్టైల్ పులిహార టేస్ట్ చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి టెంపుల్ స్టైల్ పులిహార. మా అత్తగారు నేర్పించారండి ఇది. నేను రెగ్యులర్గా ఎక్కువ ఇదే చేస్తానండి ఈ పులిహార. టేస్ట్ కూడా బాగుంటుందండి. మనకు నిల్వ కూడా పెట్టుకోవచ్చు. 6 మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ వరకు ఉంటుందండి. లేదు మనం బయట కూడా పెట్టుకోవచ్చు అనుకుంటే 1 మంత్ వరకు అయినా ఉంటుంది. ఇప్పుడు హాస్టల్స్కి పిల్లలు అలా వెళ్తుంటారు, వాళ్ళకి అక్కడ ఫుడ్ నచ్చదు కదండి. అలాంటప్పుడు పులిహార చేసి బయట కూడా పెట్టేసుకోవచ్చండి. ఇంకా అంత కుకింగ్ అంతా అయిపోయినాక లాస్ట్లో వేడివేడిగా వడలు వేస్తున్నానండి. అన్న వాళ్ళు అక్క వాళ్ళు పిలిచాను, పసుపు భోజనం చేసుకొని పసుపు కుంకుమ తీసుకెళ్ళమని. తినొచ్చేసి మా రెండక్కయ్య అండి.
తను ఏ పని మాతో చేపియదండి. చిన్నప్పటి నుంచి మా పెద్దక్కయ్య కానీ మా రెండో అక్క కానీ ఇద్దరు వాళ్ళే చేస్తారు. మేము లాస్ట్ చిన్న వాళ్ళకైతే వాళ్ళు ఏం పని అప్ప చెప్పరు. ఇంకా తను వచ్చేసి జరుగు జరుగు నేను వడలేస్తాను అంటే ఇంకా తనే వేసేసిందండి. ఇలాగ పులిహోర, వడలు, అలాగే పప్పు, కూర, రసం అన్నీ చేసేసినామండి. ఇంకా వాళ్ళకందరికీ భోజనాలు పెట్టేసినాను. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటానండి వరలక్ష్మి పూజ. మా వదిన, మా అన్న, వాళ్ళ డాటరు అందరు వచ్చారండి. ఇంకా వీళ్ళిద్దరు మా హెల్పర్స్ అండి. చెప్పాను కదా ఇద్దరు చక్కటి పిల్లలు బాగా హెల్ప్ చేస్తారని. అలాగే ఇంకొక అమ్మాయి కూడా ఉంది, వాణి అని. ఇంకా తనైతే రాలేదండి. లాస్ట్లో తాంబూలం తీసుకునేటప్పుడు వస్తుంది. ఇంక ఇలాగ వాళ్ళకి నేనే కూర్చొని స్వయంగా వడ్డిస్తానండి. ఇంకా మా మామగారు చెప్పింది ఏంటంటే, ఎవరికి పెట్టని పెట్టకపోని ఇలాగ వీళ్ళకి పెట్టమ్మా, నువ్వే దగ్గరుండి అన్నీ వడ్డించు అని చెప్పాడండి. మనం అమ్మవార్లకు పూజలు చేసుకునేటప్పుడు తప్పక ఇలాగ చేయాలంటండి. ప్రతి భోజనాలు అయితే కంపల్సరీగా ఒక 5 మంది వరకన్నా పెట్టాలంట, ఏ అమ్మవారి పూజ అయినా సరే. ఇంకా ఇలాగ మా వదినకి ఇలాగా పసుపు పట్టించేసి తాంబూలం అయితే ఇచ్చేసినానండి. అలాగే తిను మా రెండో అక్కయ్య. ఇంకా మన ఇంటికి వచ్చిన ప్రతి మహిళ అమ్మవారి స్వరూపముగా భావించి మనం అన్నీ చేయాలండి. పసుపు పట్టించేసి అలాగే మనము కుంకుమ ఇచ్చేసి తాంబూలం అయితే తప్పకుండా ఇవ్వాలండి. వరలక్ష్మి పూజ రోజనే కాదండి, శ్రావణ మాసం ఏ రోజైనా ఇచ్చుకోవచ్చండి. ఏ రోజైనా మంచి రోజే. మనకి వీలు కాలేదు అంటే ఏ రోజైనా ఇవ్వచ్చండి. శ్రావణ మాసం అంతా మంచిదే కదండి. అసలు ఒక అమావాస్య ఇలా చతుర్దశి తప్ప మిగతా ఏ రోజులలో అయినా పసుపు కుంకుమ ఇవ్వచ్చండి. తినొచ్చేసి మా అన్నయ్య వాళ్ళ డాటర్ అండి. తిను కూడా మంచి యూట్యూబర్ అండి అసలు. ఇంకా ఏమొచ్చేసి మా ఇంట్లో ఫస్ట్ మేడ్ అండి. ఇంకా మా హెల్పర్స్కి అందరికీ ప్రతి ఒక్కరికైతే తాంబూలం అయితే ఇచ్చానండి. నేను వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే వాళ్ళు నా దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నారండి. నేను మా అక్క వాళ్ళ దగ్గర, మా వదిన దగ్గర తీసుకుంటే వీళ్ళంతా నా దగ్గర తీసుకుంటున్నారు. ఇంకా మా అక్క కూడా నాకు కూడా తాంబూలం తెచ్చిందండి. తను కూడా ఇచ్చేసిందండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి నా వరలక్ష్మి పూజ, ఇలా చేసుకున్నాను. Thank you.